ఇచ్చువాని వలె నువ్వు వడ్డీ కట్టకూడదు. నీవెప్పుడైనను నీ పొరుగువాని వస్త్రమును,
వానికి మరలా అప్పగించు.
ఒకవేళ నీ ఫ్రెండ్ నీ పొరుగువాడు నీ పొరుగువాడు ఉన్నాడు, వాడికో వెయ్యి రూపాయలు అవసరమైన, చాలా పీకల మీద ఉంది అంటే నువ్వు వెయ్యి రూపాయలు ఇవ్వకుండా ఇస్తే మళ్ళీ నువ్వు నాకు ఇస్తావని ఏం నమ్మకం? ఎప్పటికి ఇస్తావో? ఏదన్నా వస్తువు కుదవబెట్టు, ఇంత బంగారమో వెండిదో ఏదో ఒక వస్తువు కుదవబెట్టవాయా, షూరిటీ ఏమున్నది అంటే వాడుండి ఒక మొన్న నేను పంజాబ్కు హర్యానాకు పోయినప్పుడు ఒక మంచి ఉలన్ రగ్ కొనుక్కొచ్చాను అయ్యగారు, అదొక్కటే ఉంది నా దగ్గర, అది నేను రెండు మూడు వేలకు కొన్నా మంచిది, అది పెట్టుకోండి మీరు షూరిటీగా, మళ్ళా ఎల్లుండి కల్లా నేను వెయ్యి రూపాయలు ఇచ్చి విడిపించుకుంటా అని ఇచ్చాడు అనుకో. ఇవాళ పొద్దున వాడు నీ దగ్గర వెయ్యి రూపాయలు తీసుకున్నాడు, ఆ రెండు మూడు వేలది కాస్ట్లీ రగ్ నీకు కుదువ పెట్టాడు. పొద్దున్నే పొద్దుగుంకింది, సాయంత్రం అయింది, చలి స్టార్ట్ అయింది. చలి స్టార్ట్ అయినప్పుడు నీకు మనస్సాక్షి ఉండాలి, అరే చలి పెడుతుంది ఇప్పుడు నాకు కదా, మరి వాడేం కప్పుకుంటాడు పాపం, వాడికి వాడికి చలేదా, పేదవాడు కదా, ఉన్న ఒకటే దుప్పటి నా దగ్గర కుదువ పెట్టాడు, వాడు ఏం కప్పుకుంటాడని నువ్వు మనిషివైతే, బుద్ధిమంతుడు అయితే, మానవత్వం ఉంటే, నువ్వు దేవుని బిడ్డవైతే, నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే నువ్వే ఆ రగ్గు తీసుకొని వాడి ఇంటికి పో. తమ్ముడు నీకున్నది ఒక్కటే దుప్పటి, నా దగ్గర కుదువ పెట్టావు కదా తాకట్టు, చలేస్తుంది, చలికాలం కదా, సంక్రాంతి టైం, మరి నువ్వు ఎట్లా కప్పుకుంటావు, ఎట్లా పడుకుంటావయ్యా, చలి కొనుక్కుంటా నైట్ అంతా పడుకుంటావా, అది తలుచుకుంటే నాకు నిద్ర పట్టకుండా ఉంది, తీసుకో తమ్ముడు కప్పుకో, మళ్ళీ రేపు పొద్దున్న తీసుకుంటా అవసరమైతే అని నీవే పోయి వాడికి ఇచ్చేయమన్నాడు. ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరు, సూర్యుడు అస్తమించు వేళకు అది మరల వానికి అప్పగించుము, వాడు కప్పుకొనున్నది అదే, అది వాని దేహమునకు వస్త్రం. ఒక ప్రశ్న అడుగుతున్నాడు దేవుడు, వాడు మరి ఏమి కప్పుకొని పండుకొనును అడుగుతున్నాడు. ఏమండి తాకట్టు పెట్టుకున్నాను అడుగుతున్నాడు. అరే పెట్టుకున్నావు దుప్పటి నీ దగ్గర, తెలివి లేదా, వాడు ఏం వాడు వాడేం కప్పుకుంటాడని అడుగుతున్నాడు.
అరే వాడేం కప్పుకుంటాడో నన్ను అడుగుతావేంటి ప్రభు, అది నా బాధ్యతనా అంటే, అవును నీ బాధ్యతనే. నీ ఇంట్లో ఇరవై దుప్పట్లు ఉన్నాయి, పది దుప్పట్లు ఉన్నాయి, ఏదన్నా కప్పుకుంటావురా, నువ్వు బాగా కలిగినోడివి, ధనవంతుడివి. వాడు పేదోడు, వాడుకున్నది ఒక్కటే, వాడు ఏం కప్పుకుంటాడు అంటే వాడు ఏం కప్పుకుంటాడో అని ఆలోచించాల్సిన బాధ్యత భక్తిపరుడైన విశ్వాసిది. విశ్వాసి అన్నోడు, క్రైస్తవుడు అన్నోడు ఈ లక్షణాలు కలిగి ఉండాలి. పోన్లే అన్న తీసుకో, పర్లేదు, మరి నువ్వు నువ్వు ఎట్లా పడుకుంటావు, నాకంటే చాలా దుప్పట్లు ఉన్నాయి, మంచి ఇల్లు ఉన్నది, తలుపులన్నీ వేసుకొని దుప్పటి కప్పుకుని వెచ్చగా పడుకుంటాం, ఇది పూరి గుడిసే. ఒకవేళ నువ్వు ఇయ్యకపోతే ఏం జరుగుతుందో చెప్తున్నాడు. నేను దయగలవాడను, ఆ వాడు మొర్రపెట్టిన ఎడల నేను, నువ్వు ఇయ్యలేదనుకో దుప్పటి, వాడేం నీ మీద కొట్లాడకరాడు. వాడు రాత్రంతా వణుక్కుంటూ కూర్చొని నాకు నిద్ర రావడం లేదు, కప్పుకోవడానికి ఏమీ లేదు, ఏంటి ప్రభు నాకు ఇలాంటి పరిస్థితి తెచ్చిపెట్టావు, నా కూతురి స్కూల్ ఫీజు కట్టడానికి ఉన్న దుప్పటి అక్కడ తాకట్టు పెట్టి వెయ్యి రూపాయలు తెచ్చాను, నన్ను ఇంత బీదవాడిగా చేసావేంటి, నాకు దుప్పటి లేదు ఏసయ్యా, చలి పెడుతుందని వాడు ఏడ్చాడు అనుకో, జర్రని దిగొస్తాడు దేవుడు. నేను వింటాను, దయగలవాడను. జాగ్రత్త, ఆ భయం ఉండాలి. మంచిగా అన్నీ సంపాదించుకొని మేడలు మిద్దలు అన్నీ అన్ని కలిగి కార్లు అన్నీ కలిగి ఉండి దేవుడు నన్ను ఆశీర్వదించాడు అని ఊరుకోవడం కాదు. క్రైస్తవ జీవితము, భక్తి జీవితం అంటే వేరొకరిని గూర్చి ఆలోచించడం, వేరొకరిని బాధ పెట్టొద్దు, వేరొకరిని నిందించొద్దు, వేరొకరి మీద లేని అబద్ధ వార్త పుట్టించొద్దు, అనవసరంగా ఒకరిని నిందించొద్దు, నష్టం కలిగించొద్దు. నష్టం కలిగితే నీవే పోయి అన్న నా కారణంగా నీకు నష్టమైంది, నీ గొర్రె నా గొయ్యిలో పడి చచ్చిపోయింది, నేను అదేదో పని మీద మూత తీశాను, పెట్టేది మర్చిపోయా, నాదే తప్పు అన్న, ఇగో నాలుగు గొర్రెలు ఉంచుకో, ఇవి ఇచ్చేయాలి నువ్వు.
బాధ్యత లేదా? ఎవడైనా నష్టపోని నేను బాగుంటే సరిపోతుందా? అలాంటి వాళ్ళ ప్రార్థన దేవుడు వినడు. అందుకే యేసయ్య ఏమన్నాడంటే, అసలు ధర్మశాస్త్రం అంతా ప్రేమ, ప్రేమ అనే ఒక్క మాటలో ఇమిడి ఉంది.